కష్టపడి కనీసం మూడు వేల ఓట్లన్నా తీసుకుని నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఉంటా ఉంది అభ్యర్థి చూసినప్పుడు నా తండ్రి ముందు మాట్లాడేటప్పుడు ఒక విద్యావేత్త గడచిన మూడు మూడు దశాబ్దాల నుంచి విద్యకు అత్యంత ప్రాధాన్యం ఇస్తూ తెలంగాణ రాష్ట్రం విద్యార్థులు అంటే విద్యార్థులు వేలాది మందికి ఉద్యోగ అవకాశం కల్పించి ఈనాడు ఒక విద్యా ఇంకా యువతకు సంబంధించినటువంటి అలాగే అధ్యాపకమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ముందుకు వస్తున్నటువంటి విద్యాగలు గెలిపించాలి అభ్యర్థి పరంగా చూసిన నరేంద్రెడ్డి గారికి ఎంపీ ఎన్నికలో ప్రధానంగా పోటీ కాంగ్రెస్ బీజేపీ పార్టీ మధ్యనే పోటీ జరుగుతా ఉన్న పార్టీ అభ్యర్థి లేడు ఎందుకు లేడు గొప్పగా పరిపాలన చేసిన చెప్పేటువంటి కేసీఆర్ కేసీఆర్ కుటుంబ సభ్యులు వన్ మాలని గొప్పగా పరిపాలన చేస్తే ఎందుకు ఈనాడు అంటే గ్రాడ్యుయేట్స్ నిరుద్యోగ సమస్యల పరిష్కారం కోసం మీ పార్టీ తరఫున అభ్యర్థి పెట్టలేదు అంటే ముందే ఓటమి అంగీకరించి మేము గెలవలేము మేము గెలవకపోయినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవద్దు అనే దాంతో బీజేపీ పార్టీతో కుమ్మకై లోపాయత ఒప్పందం చేస్తున్నటువంటి అది స్పష్టంగా కనపడతా ఉంది ఉత్తరప్రదేశ్ కు లక్షల కోట్లు ఇచ్చింది బీహార్ కు లక్షల కోట్లు ఇస్తారు మన పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ కు వేల లక్షల కోట్లు ఇస్తారు ఈ రోజు వస్తువు పేపర్ చూస్తుంది మన జరిగిన వర్ధన నష్టానికి సంబంధించి కూడా మనకి రెండు వందల కోట్లు వాళ్ళకి సుమారుగా ఏడు వందల కోట్లు అంటే సమర్థి తల్లి జనటగా కనబడతా ఉంది బల గాలిచల సంవత్సరాల్లో బిజెపి అధికార వచ్చిన తర్వాత కేంద్రంలో రాష్ట్రానికి ఒరగబెట్టి నిందింది ఉపగొప్ప మార్గలే పడుతున్నాయి సత్వ వికాస సత్వ saath సత్వ అంటే ఏ లెక్క